ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు మాకు ఈ అవకాశం ఇచ్చిన మన హై స్కూల్ ఎంఈఓ గారు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మా మిత్రులు పీఈటి ఉస్మాన్ గారికి, మేము గత ఈ నెలలో పదో తరగతి విద్యార్థులకు మన చింతలపాలెం మండలంలో వారికి ఉపయోగపడే విధంగా మోటివేషన్ క్లాస్ అని ఆ క్లాసు వేణుగోపాల్ గారి బెస్ట్ మోటివేటర్ క్లాస్ ఆయన్ని ఇక్కడ మీ ముందే తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా ఒక స్పోర్ట్స్ మ్యాన్గా మన చింతలపాలెం మండలంలో ఉన్న మిగతా మూడు పాఠశాలకు, మన చింతలపాలెం అయితేంది, తమ్మారం అయితేంది, మన దొండపాడు అయితేంది, మిగతా రెండు స్కూల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు లాస్ట్ ఈ స్కూల్కి ఇవ్వటం. ఈ స్కూల్లో చదివినందుకు మేము ఫస్ట్ క్లాస్ నుంచి ఆ క్లాస్ నుంచి ఆ స్కూల్ నుంచి ఈ స్కూల్ వరకు కూడా టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ జరగడం జరిగింది. ఈ స్కూల్కి గతంలో కూడా ఫ్యాక్టరీ వాళ్ళతోని అనేక స్పోర్ట్స్ టీషర్ట్స్ కానీ స్పోర్ట్స్ కిట్లు కానీ ఇవ్వడం జరిగింది. మాకు మా జయన్మాన్ స్పోర్ట్స్ క్లబ్ తరఫున ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ స్పోర్ట్స్ మెడల్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న చదువుతున్న విద్యార్థులు ఇక్కడ ఏ పరికరాలు లేకుంటే ఆ శాలకు వెళ్ళిపోవటం కానీ ఇంటికాడ తిరగటం కానీ ప్రతిదీ సైడ్ ట్రాక్ పడుతున్నారు. ఆ ఉద్దేశంతో ఒక స్పోర్ట్స్ మెడల్ కనుక ఉంటే స్కూల్లో ఆడడానికి వస్తారు కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఈ స్పోర్ట్స్ మెడల్ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఈ చింతలపాలెం మండలంలో ఉన్న మన హై స్కూల్కి కంపల్సరిగా స్పోర్ట్స్ కిట్ అంటే జెర్సీ ప్రతి ఒక్కరికి ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మనకి ఫ్యాక్టరీ ఉంది కాబట్టి వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు ఖచ్చితంగా మనకు చేసే బాధ్యత వాళ్ళకు ఉంది. ఖచ్చితంగా మొన్ననే సార్తో కూడా మన ఎంఈఓ గారు శ్రీనివాసాచారి గారితో కూడా శ్రీనివాస్ సార్తో కూడా వాళ్ళ ఫ్యాక్టరీ మన వాళ్ళ ఎండి గారితో కానీ వాళ్ళ ఆఫీస్ వాళ్ళతో కానీ మాట్లాడటం జరిగింది. వారు కూడా ప్రామిస్ చేయడం జరిగింది, ఖచ్చితంగా మన హై స్కూల్కి ఎంతో కొంత చేస్తామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అది ఇప్పించే బాధ్యత మేము చేస్తాం. రాబోయే రోజుల్లో కూడా మీరు ఖచ్చితంగా మన హై స్కూల్కి మంచి పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇంకొక చిన్న విషయం, టెన్త్ క్లాస్ వాళ్ళకి చింతలపాలెం మండలంలో ఉన్న పదో తరగతి విద్యార్థులకు, చింతలపాలెం మండలంలో పదో తరగతి విద్యార్థులకు యాన్యువల్ ఎగ్జామ్లో ఎవరైతే మండల ఫస్ట్ వస్తారో వారికి ఐదు వేల రూపాయలు మేము ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా మేము ఎందుకు ఇది ప్రకటిస్తున్నామంటే ఖచ్చితంగా పోటీతత్వం ఉండాలి, ఈరోజు చదువుతో పాటు క్రీడలు కూడా ఉండాలనే ఉద్దేశంతో మేము ఎలాగ మాకు ఆ రోజు ఎవరు చెప్పేవారు లేరు. ఈ ప్రాంతం, ఈ హై స్కూల్ చాలా వెనకబడి ఉంది గతంలో. ఈ రోజు రెండు వేల తొమ్మిది కన్నా ముందు, రెండు వేల తొమ్మిది తర్వాత ఈ ఊర్లో సుమారు యాభై జాబులు రావడం జరిగింది. ఆ రోజు మాకు చెప్పేవాళ్ళు అంటే మేము కూడా ఖచ్చితంగా మా వంతు మేము కూడా మేము కూడా ఏదో ఒక జాబులో ఉండేటోళ్ళమే. కానీ ఆ బాధ మాకు తెలుసు కాబట్టి అలాంటి రావద్దనే ఉద్దేశంతో ఈ స్పోర్ట్స్ కానీ ఎడ్యుకేషన్ కానీ ప్రతిదీ కూడా ఒక ఒక మోటివేషన్ వెళ్ళిపోతున్నాం. చింతలపాలెం మండలాన్ని రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ హబ్గా, చింతలపాలెం మండలాన్ని బెస్ట్ మండలంగా రాష్ట్రంలోనే ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక ముందడుగు వేయడం జరుగుతుంది. దానికి సహకరించిన మా ప్రధాన ఉపాధ్యాయులందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ. Thank you sir.